Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు విరుపాక శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు రవీందర్, కొంతం కరుణాకర్, ముదిరాజులతో కలిసి మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కుకునూరుపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి స్వప్నారెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన గ్రామ సభ సమావేశంలో పాల్గొన్నారు. గ్రామంలోని పచ్చదనం, పరిశుభ్రత, రైతులకు కేంద్ర ప్రభుత్వం కల్పించే అవకాశాలను ప్రజలకు అర్థమయ్యేలా ఎంపీడీఓ గ్రామస్తులకు వివరించారు. నేటి నుండి నిర్వహిస్తున్న బతుకమ్మ పండుగను దృష్టిలో పెట్టుకుని గ్రామంలోని వీధులన్నీ శుభ్రపరిచి ఎప్పటికప్పుడు చెరువుల వద్ద తగు ఏర్పాట్లు చేయాలని అధికారులను కోరారు. అనంతరం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ఎప్పటికప్పుడు గ్రామాలను పరిశుభ్రంగా ఉంచిన గ్రామ పంచాయతీ సిబ్బందికి గౌరవ సన్మానం చేసి అభినందనలు తెలిపారు.
మండల కేంద్రంలో గాంధీ జయంతి పురస్కరించుకొని ఈరోజు గాంధీ మహాత్మునికి పూలమాల వేయడం జరిగింది. ఆయన కృషి వల్లనే ఈరోజు స్వాతంత్రం వచ్చింది. ఈరోజు మేము ఆయన ఆశయ సాధనలో నడుస్తున్నాం కూడా మున్ముందు కూడా. ఎందుకంటే స్వాతంత్రం తెచ్చిన ఒక గొప్ప మహా వ్యక్తి, వాళ్ళ జీవితాలను ధారపోసి ఈరోజు భారతదేశానికి గర్వంగా భారతదేశం ఉన్నది ప్రపంచంలో ఒక సిస్టమ్ తెచ్చిన ఘనత గాంధీ మహాత్మునికి చెందుతుంది. ఇక్కడ ఏ మండలంలో కానీ ఊర్లో కానీ ఇక్కడ కూడా గాంధీ విగ్రహాలు ఉన్నాయి, తెలంగాణ మొత్తంలో ఉన్నాయి. ప్రతి ఒక్క జయంతి కూడా పండుగ జరుపుకుంటున్నాం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా పండుగ వాతావరణం అది కల్పించినందుకు మేము రేవంత్ రెడ్డికి రుణపడి ఉంటాం. ఆయన ఆశయ సాధన కోసం కూడా మా ఊర్లో కూడా ఎప్పుడు అందరం కలిసికట్టుగా ఉండి గాంధీ ఆశయాలను కొనసాగిస్తామని ఈరోజు ఆయన జయంతి సందర్భంగా చెప్తున్నాం.